గౌరవ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ డిప్యూటీ మేయర్ గారు జన్మదిన సందర్భంగా వారు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉంటూ ప్రజలకు సేవ అందించాలని, మంచి ప్రజానాయకుడిగా ప్రజల హృదయాల్లో స్థానం కలిగి ఉండాలని కోరుకుంటూ వారి జన్మదిన సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ ప్రాథమిక పాఠశాల బాజీతోట బాలాజీనగర్లోని విద్యార్థులకు దాదాపు 150 మందికి 4 నోట్ పుస్తకములు, బాక్సులు, పెన్సిళ్లు, పెన్స్ మరియు బిస్కెట్లు, మిఠాయిలు పంచడం జరిగింది. వారు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని దేవుని కోరుకుంటూ వారు రాజకీయంగా ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగి ఉన్నత పదవులు పొందాలని, వారు ఏ స్థాయిలో ఉన్నా ప్రజలకు మంచి చేస్తూ ఉంటారని తెలియజేసుకుంటూ నెల్లూరు నగర యాదవ యూత్ అయిన పులి విజయ్, పొడమేకల సురేష్, రమేష్, శ్రీనివాసులు, అన్నంగి శ్రీనివాసులు, మధు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ వెంకటేశ్వర్లు గారు, ఉపాధ్యాయులు, ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.
మాకు చాలా ముఖ్యమైన రోజు ఈరోజు. పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్, నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మేము మున్సిపల్ స్కూల్ బాజీ తోట ఎలిమెంటరీ స్కూల్లో 150 మంది పిల్లలకి బుక్స్, జామెంట్రీ బాక్సులు, పెన్నులు, స్నాక్స్ ఈరోజు మా యాదవ్ యువత సందర్భంగా అందరం యాదవ్ యువత అందరం పంచుతున్నాము. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన మరిన్ని పదవులు అధిరోహించి ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.